Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా ఎవరైతే రైతులకు జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అంటే మొదటగా ఈ బ్యాంకు ఖాతాలో ఉన్న రైతులకు జమ అవడం జరుగుతుంది. అలాగే మిగిలిన రైతులకు కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు అనేది కూడా, అంటే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఏ బ్యాంకులకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ఎవరైనా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ చేయించుకోమని అయితే పదే పదే అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే 2000 రూపాయలు అనేది కూడా జమ చేస్తారు. అంటే 1000 రూపాయలు అనేది కూడా జమ చేసి 3000 అనేది కూడా పెంచి ఇస్తామని అయితే తెలిపారు. కానీ అప్డేట్ అయితే రాలేదు. కానీ 16వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, అలాగే 17వ విడతకు సంబంధించి కొత్త అమౌంట్ మొత్తం 4000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఎవరైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.